హాయ్ అండి అందరికీ, నేను మీ కుకింగ్ విత్ హిమ. ఈరోజు వీడియోలో వచ్చేసి నల్లపూసలు చూపిస్తున్నానండి. నేను ఒకటి మొన్ననే కొత్తగా తీసేసుకున్నాను. సో నచ్చినట్లయితే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మెయిన్గా ఇందులో నచ్చింది ఏంటి అంటే వెంకటేశ్వర నామాలతో వచ్చిందండి. బిళ్ళలు ఇప్పుడు trending లో ఉన్నాయి కదా ఈ నల్లపూసలకి, వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి అనేసి. సో ఈ విధంగా పైన కొంచెం మార్ఫింగ్ చేశాను. ఆ బిళ్ళ ఉంది కదా అండి, పైన ఈ బ్లాక్ పూసలు ఉన్నాయి కదా, అక్కడ వైట్ వైట్ వచ్చాయండి. కింద కూడా వైట్ పూసలే వచ్చాయి. సో అవి తీపించేశాను నేను. కింద కాసుల పేరు వచ్చింది, ఇక్కడ కింద వైట్ పూసలు చూపిస్తున్నాను కదా, అక్కడ కాసుల పేరు వచ్చింది. అవి తీసేసి బ్లాక్ పూసలు యాడ్ చేశానండి. సో చైన్ వచ్చేసి టూ లేయర్స్తో తీసేసుకున్నాను ఈ విధంగా. చైన్ కింద చూడండి, ఈ పూసలు ఈ పూసల దగ్గర కాసులు వచ్చింది రౌండ్గా చిన్నది. సో అది తీపించేశాను. తీపించేసి బ్లాక్ వేయించానండి. ఆ పైన మూడు కూడా కనిపిస్తున్నాయి కదా, అవి కూడా బ్లాక్ తోటే అటాచ్ చేయించాను. ఆ వైట్ తీసేసుకునేసరికి అంత లుక్ కనిపించలేదండి. మెయిన్గా చూడండి పికాక్ డిజైన్ వచ్చేసి బాగుంది. ఇందులో మధ్యలో తిరుమల నామం వచ్చేసి సైడ్స్కి పికాక్ నామం. మీకు ఇంకా కాస్త జూమ్ చేసి చూపిస్తాను చూడండి. ఆ పికాక్ డిజైన్ వచ్చేసరికి చాలా బాగా కనిపిస్తుంది. చైన్ లేయర్ వచ్చేసి టూ లేయర్స్తో తీసేసుకున్నానండి. చైన్ లేయర్ వచ్చేసి ఓల్డ్ మోడలే అండి. మామూలుగా ఈ గోల్డ్ బాల్స్ గోల్డ్ బాల్స్ వచ్చేసి ఫోర్ ఫోర్ వచ్చాయండి. నల్ల పూసలు వచ్చేసి మధ్యలో అక్కడక్కడ ఫోర్ ఫోర్ గోల్డ్ బాల్స్ వచ్చేసాయి. చైన్ వచ్చేసి నార్మల్గానే ఉంది. కాకపోతే ఇప్పుడు ట్రెండీ డిజైనింగ్ ఏంటంటే ఈ నామాలతోటి లక్ష్మీదేవి బిల్లలతోటి వస్తుంది కదా. సో ఈ నామాల పక్కకి పికాక్స్ వచ్చాయండి. లక్ష్మీదేవి కాకుండా పికాక్స్ వచ్చాయి. ఈ మెయిన్గా ఈ లాకెట్ వచ్చేసి బాగుంది. ఈ లాకెట్కే ఎక్కువ కాస్ట్ తీసేసుకున్నారండి. చూడండి పికాక్ డిజైన్ మామూలుగా అందులో green colour and stones pink వాటితోటి ఎంత చక్కగా వచ్చిందో. చైన్ కూడా మరీ హెవీగా లేదండి, మామూలుగా మనం మరీ షార్ట్గా కాకుండా హెవీగా కాకుండా మీడియం వరకు ఉందండి. ఈ చూడండి, నేను ఒకసారి జూమ్ చేసి చూపిస్తున్నాను దగ్గరికి. ఈ పికాక్ చూడండి ఎంత చక్కగా వచ్చిందో. బిల్ల మాత్రం చాలా బాగుందండి. ఈ సైడ్స్కి పికాక్ డిజైన్ తోటి వైట్ కలర్ స్టోన్స్ వచ్చాయి, రూబీ మళ్ళీ గ్రీన్.